ఎడారిలో సెలయేర్లు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ కొరకు ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం అక్కడ మన్ను లోతుగా ఉండనందున మత్త ఈ శుభవార్త పదమూడవ అధ్యాయం ఐదవ వచనం మన్ను లోతు లేదు మన్ను గురించి ఈ ఉపమానంలో నేర్చుకుంటున్నాము విత్తనాలు మంచి నెలలు అంటే శ్రద్ధ గల హృదయాల్లో పడినప్పుడే ఫలించాయి లోతులేని మనుషులు మన్ను లోతుగా లేని లాంటి వాళ్ళు నిజమైన సమర్పణ లేని వాళ్ళు ఒక మంచి ప్రసంగానికి ముగ్ధులై ఒక అభ్యర్థనకు ఒక హృదయాన్ని కదిలించే సంఘటనకు చలించిపోయి ఏదో చేసేలాగా కనిపిస్తారు మన్ను లోతుగా లేదు లోతైన భావన లేదు విద్యుక్త ధర్మాన్ని త్రికరణ శుద్ధిగా నిర్వహించే పట్టుదల లేదు మన హృదయంలోని నెల గురించి చూద్దాం ఒక రోమన్ సైనికుడు ప్రయాణమై వెళ్తుంటే అతని వెంట దారి చూపించడానికి వెళ్లే వ్యక్తి చెప్పాడు ఆ ప్రయాణం అతనికి ప్రాణాంతకంగా పరిణమించే ప్రమాదం ఉందని అప్పుడు ఆ సైనికుడు జవాబిచ్చాడు ఈ ప్రయాణం చేయడం అత్యవసరం నేను బ్రతికి ఉండాలన్నది మాత్రం అంత ముఖ్యం కాదు అని లోతైన మనస్సు ఇదే ఇలాంటి నిశ్చయత కలిగి ఉంటేనే మనం ఏదైనా సాధించగలిగేది లోతు లేని మనస్సు దూకుడుగా మనస్సుకు తట్టినది చేసేస్తూ పరిస్థితుల్ని చూసి పరుగులు పెడుతూ ఉంటుంది స్థిరమైన మనస్సైతే వేటికి పైగా తన దృష్టి నుంచి నిలకడగా సాగిపోతూ ముసురు పట్టిన మేఘాల క్రింద నుండి సూర్యకాంతిలోకి పయనిస్తుంది విచారం అపజయాల నుండి విడుదల పొందుతుంది మనలను లుతైన నేలగా చేసిన తరువాత దేవుడు లోతైన సత్యాలు తన నిగూఢ రహస్యాలు గురుతరమైన బాధ్యతలను మనకు ఇస్తాడు దేవా నీలోని లోతుల్ని చూడగలిగే లోతైన జీవితాన్ని నాకు ప్రసాదించు దేవుడు మేము దీవించుగాక